Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ప్రతి ఆడవాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం అండి. అంటే ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి, ఆడవాళ్ళు మరీ మరీ ముఖ్యంగా. ఎందుకంటే ఇవాళ అంత మనసుకి హత్తుకుపోయినంటిది చాలా బాధాకరమైన టాపిక్ అనమాట ఎవరికైనా. ఏంటి, భర్త లేని భార్య ఎలా ఉంటుంది? ఆవిడ జీవితం భర్త లేకపోతే ఆవిడ జీవితం అయిపోయినట్టేనా? ఓ మూల కూర్చోవడమేనా? ఇంట్లో కూర్చోవడమేనా? నలుగురిలోకి వెళ్ళమంటూ ఉండదా? వెళ్ళకూడదా? మంచి బట్ట కట్టకూడదా? నలుగురితోటి అలాగే మెసలాలా ఒంటరిగాను? అవన్నీ అండి పూర్వం రోజుల్లోనండి. ఎందుకు మరి అప్పుడు పెట్టారన్నదంటే, అప్పట్లోని ఏజ్ గ్యాప్ ఎక్కువలో పెళ్ళిళ్ళు చేసేవారు. చిన్న వయసులో భర్త పోతే ఈ ఈ అమ్మాయి కోరికలు ఉంటాయని అలా పెట్టేవారు. కానీ ఇప్పుడు అక్కర్లేదు అసలు. ఇవి ఇప్పుడు అసలు ఈ జనరేషన్లోని, అంటే ఈ కలియుగంలోని మనకు అది అసలు పట్టించుకోకూడదు. భర్త పోతే భార్య బతకూడదా? బతకాలి. ఆవిడ ఒకళ్ళు పోయారు ఇంకోళ్ళు పోతారు. అదే భార్య పోయిన భర్తను అలా చులకనగా చూస్తారా? నెత్తి మీద పెట్టుకుంటారా? అయ్యో పాప, అయ్యో పాప. అదే పాప అన్నది ఆడదాని మీద ఎందుకు చూపించరు అసలు? అది కదా ముఖ్యం. ఆడదాని మీద కూడా అయ్యో పాపం అని చూపించి, అయ్యో పాపం అనొద్దు, కనీసం అగౌరవపరచకుండా ఆవిడకి ఎప్పుడూ ఇచ్చినట్టే మర్యాద ఇవ్వాలి. భర్త పోయాడు, అది ఎవరి ఎవరి ఆయుష్ లేకపోతే వాళ్ళు వెళ్ళిపోతారు. అంత మాత్రం చేత ఈవిడ తప్పేమీ ఉండదు, ఈవిడని చులకనగా చూడకూడదు. ఆ విషయం మీద మాట్లాడు. భర్త లేని భార్య విషయంలో ఎనిమిది విషయాలు మాట్లాడుకుందాం. ఎనిమిది ఎనిమిది పాయింట్స్ మాట్లాడుకుందాం. మీరు మొత్తం వినండి. అలాగే యాజ్ it ఈజ్గా మన ప్రశ్న ఒకటి వస్తుంది, అది ఎక్కడొస్తుందో తెలియదు, ఎక్కడో దగ్గర అడుగుతారు. ముందు అడగచ్చు, లాస్ట్ అడగచ్చు, ఏదన్నా అడగచ్చు. ఓకేనా? చలో వీడియోలో welcome అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది చాలా సున్నితమైన టాపిక్, చాలా అవసరమైన టాపిక్, ప్రతి ఒక్కరికి అవసరమైంది, ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సింది. సమాజంలో కొంతమంది బాగానే ఉంటారు, కొంతమంది చాలా చిన్న చూపు చూస్తారు. భర్త పోగానే భార్యని ఎంత చిన్న చూపు చూస్తారో, ఆవిడ మనలాంటి మనిషే అని ఏ ముందు ఆడవాళ్లే ఎక్కువ చేస్తారు. ఆడవాళ్ళకి ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టు ఆడవాళ్ళే ఎక్కువ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోండి. ఒకవేళ ఆవిడ ఒంటరిగా జీవించవలసి వస్తుంది అనుకోండి, వాటికి వల్ల ఆవిడ ఎదుర్కొన్న కష్టాలు, సవాళ్ళు, సమస్యలు అన్నీ తెలుసుకుందాం. అసలు వాటికి ఎలాగ ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో కూడా తెలుసుకుందాం. భర్త చనిపోయినా లేదంటే విడాకులు కూడా ఇవాళ రేపు ఎక్కువ అవుతుంది. దానివల్ల వాళ్ళల్లో ఒంటరి భావన ఎక్కువ వస్తుంది ముందు. నిజమేనండి, అది ఒంటరి భావన అన్నది ఇద్దరు కలిసి ఇన్ని సంవత్సరాలు, పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, పాతికేళ్ళు కాపురాలు చేసి, నలభై చేసేవాళ్ళు, యాభై చేసేవాళ్ళు, ముప్పై ఏదో మొత్తానికి అన్నాళ్ళు కాపురం చేసిన తర్వాత పెళ్ళి అయిపోయి తన వాళ్ళందరినీ వదులుకొని ఇతనే సర్వస్వం వచ్చిన భార్యకి ఆ భర్త లేకపోతే, ఒక్కసారి భర్త గతించిస్తే నా ఆవిడ నరకం చూస్తుంది. కాదను, ఆవిడే అంత బాధలో ఉన్నప్పుడు ఇతరులు ఇంకా హింసించడం అనేది చాలా తప్పు పని అని నా ఉద్దేశం అండి. అయితే ఈ సమయంలో ఆవిడకి మానసిక బలం చాలా అంటే చాలా ముఖ్యం. ఆవిడకి ఆవిడే తెచ్చుకోవాలి. మానసిక బలం అన్నది ఎవరు ఇవ్వలేం. ఎవరి ఆలోచనలు బట్టి, ఎవరి విధ లివింగ్ స్టైల్ బట్టి వాళ్ళ మానసిక బలాన్ని వాళ్ళు తెచ్చుకోవాలి. ఒంటరితనం ఉందనుకోండి, ఒక సవాల్గా తీసుకొని తన సామర్థ్యాన్ని చూపించుకొని తను ఎలా ఒంటరిగా బతకగలదో కూడా నిరూపించుకోవాలి. అలా నిరూపి నిరూపించుకుంటే ఆవిడకి ఆత్మవిశ్వాసం పెరిగే మొట్టమొదటి అడుగు ఇది. సమాజంలో చాలామంది ఏమైంది, ఎలా ఉంది, ఏమిటి అని అడుగుతుంటారు చూసారా, అది చాలా బాధాకరమైన విషయం అండి ఆవిడకి. వాళ్ళ చూపులు, వాళ్ళ మాటలు, వాళ్ళ చేతలు ఒక్కోసారి ఆవిడకి ఎంతో బాధను కలిగిస్తాయి. అయితే ఈ సమయంలోని నిజమైన స్నేహితులు ఎవరు అనేది స్పష్టంగా తెలుసుకోవాలి ముందు. సమాజంలో సవాళ్ళను ఎదు ఎదుర్కొనే శక్తి కూడా ఆవిడ చేతుల్లోనే ఉందండి. భయపడి ఇంక ఇంట్లోనే కూర్చొని అయ్యో వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు, ఈ బట్ట కట్టుకుంటే ఏంటి, తిండి తింటే ఏంటి, బయటికి వెళ్తే ఏంటి, ఇలా రకరకాలు ఎవరికి తోచింది వాడంటారు చూసారా. అవన్నీ కూడా ఆవిడ ఎదురు నిలబడి పోరాడి తన తనకి ఎలా బతకాలందో అలా బతకడం నేర్చుకోవాలి. ఆర్థిక స్వాతంత్రం, డబ్బులున్నాయా? No doubt. ఆవిడ ఉద్యోగం చేసి రిటైర్ అయిన ఆవిడ పెన్షన్ వస్తుందా? ఓకే. భర్త పెన్షన్ వస్తుందా? అంతకన్నా డబల్ ఓకే. కానీ ఆర్థికంగా లేదా చిన్న వ్యాపారం చేసుకుంటూ బతుకుతూ ఉండి ఆర్థికంగా డబ్బు లేనప్పుడు చిన్న వ్యాపారం చేసుకుంటూ ఏదో చిన్న కొట్టు పెట్టుకున్నాం, లేదా చీవాళ్ళు రేపు చీరల షా చీరల వ్యాపారం ఆన్లైన్లోని ఎన్నో రకాల బిజినెస్లు వస్తున్నాయి. చేసుకుంటూ ఆవిడ బతికిన ఆవిడకి చేయూతనివ్వాలి తప్ప వెక్కిరించకూడదు, వెనక్కి లాక్కూడదండి. ఆర్థికంగా ఆవిడ ఎవ్వరి మీద ఆధారపడకుండా బతి బతికిందనుకోండి, వెల్ అండ్ గుడ్, చాలా మంచి అదృష్టవంతురాలు ఆవిడ. ఫస్ట్ విజయం అందులో సాధించినట్టే ఆవిడ. డబ్బుకి మీద డబ్బుతో ఎవరి మీద డబ్బు అంటే ఆ ఫైనాన్షియల్గా ఎవరి మీద ఆధారపడకుండా బతికిందంటే ఫస్ట్ విజయం ఆవిడ సాధి. కానీ ఎంత డబ్బున్నా ఆవిడకి బ్యాంకింగ్ అన్నా, ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ అన్నా, బ్యాంక్లో ఏ లావాదేవీలన్నా, లేదా ఎక్కడన్నా పెట్టాల లావాదేవీలన్నా తెలిసి నాలెడ్జ్ కొంచెం తెలుసుకొని చక్కగా తన జీవితాన్ని తను నడుపుకోవాలండి. ఒకళ్ళ మీద ఆధారపడితే వాళ్ళు ఎంతో, కొంతమంది సహాయం చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది చిన్న చూపు చూసే ఉంటారు, కొంతమంది ఆ డబ్బులు తినేసి ఈవిడ్ని ఇంకా మోసం చేసేవాళ్ళు ఉంటారు ఈవిడ అమాయకత్వం బట్టి. కాబట్టి ఈవిడ ఆడవిడ అన్నీ తెలుసుకొని ఉంటే ఎంతో మంచి. అయితే కొంతమందికి ఏంటి, బంధువులు అండగా నిలబడతారు, కొంతమందికి అదే బంధువులు విమర్శించే వాళ్ళు కూడా ఉంటారు. ఇంట్లో కూడా ఆవిడ పాత్ర మారిపోతుంది. ఇంట్లో అమ్మమ్మ తాతయ్య అన్న ఆవిడే అవుతుంది, నాయనమ్మ తాతయ్య అన్న ఆవిడే అవుతుంది. రెండు పాత్రలు ఆవిడే పోషించాలి ఇంట్లోని. అటు భర్త పోషణ, తన పోషణ కూడా ఈవిడే పోషించాలి. రెండు పాత్రలు ఈవిడే పోషించాలి. ఈ బాధ్యతలండి ప్రేమగాను పోషిస్తూ కుటుంబానికి ఒక ఉక్కు గోడలాగా తను తయారవ్వాలి.
ఆయన లేడు, నేనేమి చెయ్యలేను, అన్నీ పిల్లలే, పిల్లల మీద ఆధారపడిపోవడమో లేదా పక్క వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడకుండా ఆయన లేకపోతే ఆయనకి బాధ ఉంటుంది, ఉండదు అని నేను ఎప్పుడు అన్నా. భర్త లేని ఆడదానికి చాలా బాధ ఉంటుంది, భార్య లేని భర్త కూడా అంతే బాధ ఉంటుంది. కానీ ఏంటంటే కొన్నాళ్ళకి మనసు దిట్ట చేసుకొని ఆవిడ కుటుంబాన్ని, ఆవిడ పిల్లల్ని, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు పుడతారు, అయినా కూడా వాళ్ళందరికీ కూడా ఈవిడ ఉక్కు గోడలాగా చుట్టూ వాళ్ళందరికీ ప్రహారీ గోడ ఎంత గట్టిగా ఉంటే లోపలికి ఎవడన్నా చొచ్చుకు రావడానికి చాలా భయం వేస్తుంది, రారు. అలాగే ఈవిడ కూడా ఆ ఇంటిని ఉక్కు గోడలాగా ఉండాలి. నాకేమీ అక్కర్లేదు మీరు చూసుకోవడానికి పిల్లల మీద పూర్తిగా వదిలేయకూడదు. తనున్నంతకాలం తనకి ఆ ఇంటి పెద్దగా తనే కదా, భర్త తర్వాత తనే పెద్ద, ఆ గ్రిప్పును తన చేతిలో పెట్టుకోవాలి. అలాగనే వాళ్ళేం మరీ క్రమశిక్షణలోని వీరా విపరీతమైన బాధలు పెట్టి అని కాదు, కొంతవరకు తన గ్రిప్లో తను గ్రిప్లో పెట్టుకుని ఉంచుకొని వాళ్ళని జాగ్రత్తగాను కాపాలి. పిల్లలు కూడానండి, చిన్నపిల్లలు ఎంత అనుకున్నా మనకి పిల్లలు చిన్నవాళ్ళే అవుతారు. వాళ్ళని జాగ్రత్తగా వాళ్ళు తోవ తప్పుతున్నారా, వాళ్ళు ఏం చేస్తున్నారో గమనిస్తూ వాళ్ళ తోవలో తెచ్చుకోందుకు ప్రయత్నం చేయాలి. పిల్లల్ని అనుకోండి, ఆవిడ ఆత్మవిశ్వాసమే ఆవిడకి ఆయుధం. అంటే ఎప్పుడు పిల్లలు పాపం చిన్న వయసులో భర్త పోయాడు అనుకోండి, ఆవిడ ఆత్మవిశ్వాసంతో బతికి ఆవిడ సాధించకపోతే ఇంట్లోనే కూర్చుంటే ఆ పిల్లల్ని పెంచి ఎలా పెద్ద చేస్తుంది? అందుకని ఆవిడ ఆవిడ ఆత్మవిశ్వాసం ఆయుధంగా పెట్టి నన్ను ఎవడేమన్నా అనుకో, నా పిల్లలు నాకు ముఖ్యం, నా నా జీవితం నాకు ముఖ్యం అనుకొని తను గడుపుకుంటూ వెళ్ళాలి. పిల్లల్ని చదివించాలి, పెద్ద చేయాలి, పెళ్ళిళ్ళు చేయాలి, అన్ని బాధ్యతలు ఆవిడ మీదే ఉంటాయి కదా, అలా చెయ్యాలి. ఇన్ కేస్ పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు అనుకోండి, వాళ్ళకు కూడా తల్లి తండ్రి తనే అయ్యి వాళ్ళకైనా వీళ్ళకైనా తల్లి తండ్రి రెండు పాత్రలు తాత మామలు ఎలా పోషించిందో అలాగే తల్లి తండ్రిగా కూడా తనే ఒక అయ్యి వాళ్ళని ఒక ఒడ్డుకు చేర్చి తనున్నంతకాలం వాళ్ళందరికీ ఎటువంటి కష్టాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా జాగ్రత్తగా చెప్పాను కదా ఇందాకలా, అలాగే ఇనుప గోడలాగా అనమాట, చుట్టూ ప్రహారీ గోడ ఎంత గట్టిగా ఉంటుంది, భర్త ఉంటే ఎంత కడేరహాని ఇంట్లో ఎలా ఉండేది, అదేవిధంగా ఈవిడ కూడా చాలా కొన్ని ప్రే పిల్ల తల్లికి ఏంటంటే పిల్లల మీద ప్రేమ ఎక్కువ కొద్దీ కొంచెం మెత్తబడుతూ ఉంటారు. ఎట్టి పరిస్థితులు పడండి, ప్రేమ చూపించవచ్చు, కానీ కొన్ని విషయాలు చాలా కఠిన నిర్ణయం తీసుకొని కఠిన నిర్ణయాలే తీసుకోవాలి. ఖచ్చితంగా పిల్లలతో చెప్పాలి, బయట సమాజంతో కూడా ఖచ్చితంగా మాట్లాడడం నేర్చుకోవాలి. భయపడుతూ కూర్చుంటే ఇంకా మన మీద రాళ్ళు వేసేవాళ్ళు తప్ప మనని తీ బయటికి తీసేవాళ్ళు ఎవ్వరూ ఉండరండి. ఇప్పుడు భయపడకూడదు, మనం చేయవలసిన పనులు మనం చెయ్యాలి, మన బాధ్యత. పోయిన వాళ్ళతో మేము పోలేం కదా, మేము ఇలా ఉంటాం, మా ఇష్టం, మీకు ఇష్టమైతే మా ఇంటికి రండి, మాతో మాట్లాడలేతే మానేయండి, నాకెవరి ఇష్టమైతే వాళ్ళ ఇంటికే వెళ్తా అనే ధైర్యంగా మాట్లాడే ధైర్యం కూడా రావాలి. ఇది కష్టమే, కానీ ప్రేమతోటి సాధించాలి. పిల్లలతో పిల్లల దగ్గరైనా బయట ప్రపంచంలో అయినా ఎవరి దగ్గరైనా కూడా చాలా కష్టమైన పని, కానీ ఇది ప్రేమతో సాధించాలి.
ఆరోగ్యం మీద శ్రద్ధ, ఇది తప్పనిసరిగా. ఆరోగ్యం మీద అంటే ఇదివరకు భార్య భర్త ఉంటే ఒకరికొకరు చూసుకునేవారు. మందులు వేసుకున్నావా అని భార్యను భర్త, భర్తను భార్య అడిగేవారు, లేదంటే డాక్టర్ల దగ్గరికి చెకప్లు అవన్నీ చేసేవారు. కానీ ఇప్పుడు చాలా అంటే చాలా ముఖ్యమైనది ఏంటంటే ఆరోగ్యం. తన ఆరోగ్యం తనే కాపాడుకోవాలి. తన ఆరోగ్యం ఇప్పుడు చెప్పాను కదా, రెండు పాత్రలు తనే పోషిస్తున్నప్పుడు నిన్ను అడిగేవారు, పిల్లలు అడిగేవాళ్ళు ఉంటారనుకోండి, పిల్లలు ఉన్నా కూడా నీ జాగ్రత్త నువ్వు తీసుకోవాలి. నువ్వు అంటే రెగ్యులర్గా చెకప్లకు వెళ్ళాలి, డాక్టర్ దగ్గర చూపించుకోవాలి, మందులు వాడుతూ ఉండాలి, ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోవాలి. అప్పుడే నువ్వు నీ ఆరోగ్యం ఎప్పుడైతే బాగుంటుందో ఇతరులు నీ దగ్గర రావడానికి కూడా భయపడతారు. అమ్మో ఈవిడ గట్టిగా ఉంది, స్ట్రాంగ్గా ఉంది, మాటకి మాట బాగానే చెప్తుంది, అమ్మో ఈవిడ చాలా జాగ్రత్తగా ఉన్నా కొంచెమన్నా భయపడతారు. లేదా లోకులు కాకులండి, వాళ్ళు నోటుకు వచ్చినట్టు కూస్తారు. అవన్నీ పట్టించుకోకండి మీరు. తర్వాత ఏంటి, అభిరుచులు హాబీలు. ఆవిడకి ఏవో అభిరుచులు చిన్నప్పటి నుంచి ఉండుంటాయి, అభిరుచులు పెంచుకోవచ్చు, హాబీలు పెంచుకోవచ్చు. కొంతమంది ఆధ్యాత్మికంగా వెళ్ళచ్చు, కొంతమంది పుస్తకాలు చదువుతుంటారు, కొంతమంది ఇంకేవో పాటలు పాడతారు, ఏవో పారాయణలు చేస్తారు, చదువుకుంటూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు, పెయింట్లు వేస్తారు, కుడతారు. పెద్ద అయిపోయింది మా భర్త చచ్చిపోయాడు, నేను కుట్టకూడదు, నేను పెయింట్లు వేయకూడదు, నేను చే లేదా నేను పూలు పెట్టుకోకూడదు, లేదా నేను ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు, ఏమీ లేదండి. అన్నీ చేసుకుంటూ మీరు మామూలుగా మీ చిన్నతనంలోని మీ యవ్వనంలో మీరు ఉన్నప్పుడు ఎలా ఉన్నారు ఇప్పుడు కూడా అలాగే ఉంటూ అదే మనస్తత్వాన్ని మీరు అలవర్చుకొని కొంచెం గంభీరతను మటుకు అలవర్చుకోవాలి. ఊరికినే బేలతనంగా ఉండకూడదు. నాకేమీ లేదు జీవితంలో నన్ను బేలతనం పడకండి. కొంచెం మీరు గంభీరంగా మనసు దిట్టు చేసుకుని తప్పదు కదండి. అంటే చెప్పడం చాలా సులువు అండి ఎవరికన్నాను, అది వాళ్ళ పాప అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి చెప్పడం అన్నది చాలా చాలా సులువు. కాబట్టి మీరు అలా గంభీర అయితే మీ అభిరుచులు హాబీలు మార్చుకున్నారు అనుకోండి, మీ మనసు ఉల్లాసంగాను ఉత్సాహంగాను ఉంటుంది. అవి మార్చుకోండి, మళ్ళీ అవి రిపీట్ చేసుకోండి. చిన్నప్పుడు నా హాబీలు ఏమన్నా ఉన్నాయా, ఇంక లేకపోతే ఏమన్నా ఇంక ఏవి కావాలంటే అవి చేసుకోవడానికి ఎవ్వరు ఏమనుకుంటారో అని లెక్క చేయకండి, ఎవరిని లెక్క చేయకండి. ఎవరిని లే అన్నవాళ్ళందరూ మనకు వచ్చి ఏమైనా సాయం చేస్తారు ఎప్పుడన్నా. ఇది ఈ విషయమే కదా, ఏ విషయంలో అయినా ఎన్నో మాటలు ఎవరెవరో అంటారు, వచ్చి మీకు సాయం చేస్తారు, ఎవ్వరూ చేయరు కదా. ఆ చెయ్యని వాళ్ళ మాటలు పట్టించుకుని మీరు భయపడుతూ ఇంట్లో కూర్చోడెందుకు? మీ మనసుకి ఏది స్ట్రైట్గా తోచిందో అదే చెయ్యండి. ఒకరితో మీకు సంబంధం లేదు. మీ మనసుకి ఇది కరెక్ట్ అని రైట్ పెట్టుకోండి, చేసుకోండి. అనేవాళ్ళు అంటూనే ఉంటారు, అనేవాళ్ళు ఎప్పుడు సాయం చేయరు. అనని వాళ్ళు ఇంకా నన్ను అడిగితే ఎప్పుడైనా వచ్చి సాయం చేస్తారు. కానీ ఎవరి ఇంకా నా నా ఉద్దేశం ఏంటంటే మనం కూడానండి బయట నుంచి ఒక మాట అన్నాం కాదు, ఎవరి అభిరుచులు వాడివి, మనకెందుకు వాళ్ళ జీవితంలోకి తొంగి చూడాలి, ఎందుకు ఒక మాట అనాలి అని మనం కూడా చక్కగా కామ్గా పక్కకి తప్పుకొని ఎవరు బతుకు వాళ్ళు బతకనిస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మనం హ్యాపీగా.
తను ఏమైనా సమస్యలు ఎదుర్కొంటుంది అనుకోండి, తనలాంటి మహిళలు ఉంటారు, లేకపోతే ఏ మహిళలతో నీ మనసుతో నీ మాటను గ్రహించే మహిళలు ఉంటారు, వాళ్ళతో పంచుకోండి. ఫస్ట్ మీరు చేయవలసింది ఏంటంటే వాళ్ళ మీ మనసులో బాధను మీరే ఉంచుకోకండి, ఒకరితో పంచుకోవడం మొదలు పెట్టండి. ఆటోమేటిక్గా మీకు మీలో మొండితనము ధైర్యం వస్తాయి. ఇలా చేశారనుకోండి ఆవిడ జీవితం ఒక కథగా మారుతుంది. ఇలా ఎంతమందికో ప్రేరణ కలుగుతుంది. ఇది నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. నేను ఎందుకు అంటే ఇంతలా నేను చెప్తున్నాను, నేను చూశాను మా అత్తవారింట్లోని, మా అందరికన్నా మా అత్తగారు మా మామగారు వాళ్ళు ఎనిమిది మంది అన్నదమ్ములండి. అందరికన్నా పెద్దవాళ్ళు ఉన్నారు, అనకాపల్లిలో ఉండేవారు. నా పెళ్ళికే అతను మా మా పెదమామగారు పోయారు. పోతే ఆవిడ మటుకు మీరు నమ్మరండి, ఆవిడ చక్కగా పుని స్త్రీలాగా ఇంత బొట్టు పెట్టుకునేది, కుంకుమ బొట్టు, నల్లపూసలు అన్నీ, మరి మంగళసూత్రాలు ఉన్నాయో లేదో నాకు తెలియదు, నేను చూడలేదు. నల్లపూసలు ఎప్పుడు మెడకి ఇలా కట్టుకొని ఉండేవారు, చేతి నిండా గాజులు వేసుకునేవారు, మంచి మంచి చీరలు కట్టుకునేవారు, చక్కగా నవ్వుతూ కలకల్లాడుతూ ఉండేవారు. ఆవిడ ఎప్పుడూ భయపడ్డట్టు నాకేం తెలియదు, ఎప్పుడు నలుగురిలో రావడానికి సిగ్గుపడ్డట్టు నేను చూడలేదు. చక్కగా ఫ్రీగా వచ్చేవారు, ఫ్రీగా ఉండేవారు. ఇది ఎప్పుడు సంగతి నేను చెప్తున్నాను, నలభై ఏళ్ల కింద సంగతి నేను చెప్తున్నాను. అప్పుడే అలా ఉన్నప్పుడు ఇప్పుడు ఆలోచనలు ఎందుకండి అసలు? ఎవ్వరు చెప్పాను కదా, ఇవాళ ఒక ప్రశ్న అడుగుతానని అడుగుతున్నాను, జవాబు పెట్టండి. హనుమంతుడు లంకకి వెళ్ళినప్పుడు సీతామాతని ఎక్కడ చూశాడు? ఇది ప్రశ్న. జవాబు ఏమంటో రేపు పెట్టండి. ఇవాళ ఇద్దరు ఎంతమంది పెట్టారు, సీతకి ఐదు పేర్లు ఏంటని కరెక్ట్గా పెట్టారండి ఇద్దరు పెట్టిన వాళ్ళు. ఒకడు మాధవి గారిని, ఇంకోతను ఎవరు వివాహ భోజనం ఛానల్ వాళ్ళు ఎవరు అని, ఇద్దరు చాలా బాగా కరెక్ట్గా పెట్టారు. Thank you మీరు పెట్టినందుకు. ఇవాళ దీనికి కూడా జవాబు పెట్టండి చూద్దాం. ఆఖరిగా నేను చెప్పదలుచుకున్న మాటలేంటో కొంచెం ఒక నాలుగు వాక్యాల్లో చెప్తాను వినండి. భర్త లేనంత మాత్రమే ఆవిడ జీవితం పూర్తవుతుందా? కాదు కదా. ఆవిడ జీవితం ఆవిడదే, భర్త జీవితం భర్తదే, అంతే. పూర్తయినట్టు కాదు, ఇంకా ఆవిడ జీవితం చాలా ఉన్నట్టే. వీటన్నిటిని కూడా చాలా చక్కగా కట్టుదిట్టంగా తన మనసులో పెట్టుకొని ఆ విలక్షణమైన జీవితాన్ని గడపాలి తప్ప పిరికిదానిలాగా నా నా ఏదో లేదు నాకు అనుకొని ఉండద్దు. ధైర్యంగా ముందుకు రండి. ఇది విన్న వీడియో విన్నవాళ్ళు ఇలాంటి ఆడవాళ్ళు ఎవరన్నా అంటే నాకు ఎప్పుడో ఒక ఆవిడ అడిగారు, భర్త లేని భార్య గురించి చెప్పండి అని. చాలా రోజులు రెండు నెలల కిందట ఎప్పుడో ఒక ఆవిడ అడిగారు. కానీ నాకు అప్పటి నుంచి చెప్దాం అనుకున్నా, కానీ నేను ఈ మధ్యన కొంచెం అనారోగ్యంతో వీటితో చెప్పడం అవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు గుర్తొచ్చి ఇవాళ ఈ టాపిక్ ఎంచుకొని చెప్తున్నాను. అందరికీ పనికొచ్చే టాపికే కాబట్టి అందరూ విని భర్త లేని ఆడవాళ్ళని గౌరవించండి. ఒక ఆడదానిగా మీరు కూడా గౌరవం ఇవ్వండి, అంతేగాని ఆవిడని అవమానపరచకండి. ఇదండి నేను ఇవాళ చెప్పదలుచుకుంది. ప్రశ్న అడిగాను, ఇవన్నీ మొత్తం ఈ టాపిక్ చెప్పాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.